V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఇప్పటికీ రైతులను నడ్డి విరిచే విధంగా వ్యవహరిస్తుందని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అగ్రనాయకత్వం కూడా మండిపడుతున్న పరిస్థితి. దానికి సంబంధించి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కోమటిరెడ్డి రజనీకర్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి చూస్తుంటే రైతులను నడ్డి విరిచే విధంగా వ్యవహరిస్తుంది, దీనిపై మీరు ఏం చెప్తారు సార్?
మన రాష్ట్రంలో ప్రధానమైన పంట, జీవనాధారమైన పంట వరి. ఆ వరికి అవసరమైన యూరియా సప్లై చేయకపోవడం నిజంగా రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాల్సిన విషయం. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా రైతులు చెప్పులు లైన్లో పెట్టి బిక్కు బిక్కుమని చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆనాడు వాళ్ళ గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే ఉండే మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయింది. నిజంగా రైతులకు ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం చేతకాని తనం వలన, ఈ దద్దమ్మతనం వలన వారి వైఫల్యాలు కప్పుపుచ్చడానికి కల్లిబుల్లి మాటలు చెప్తూ ఈ టాపిక్ను డైవర్ట్ చేస్తున్నారు.
ఓకే, ప్రధానంగా చూసుకున్నట్టే ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో అంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా రిమ్మన్నగూడలో జాతీయ రహదారిని దిగ్బంధం చేశారు రైతుల పక్షాన. అంటే ఎట్లా ముందుకెళ్తారు, మీరు ఎట్లా ముందుకెళ్తారు?
మన దుబ్బాక నియోజకవర్గంలో కూడా ఇది ప్రధానమైన సమస్య. మా యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మా దుబ్బాక నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన, రైతుల పక్షాన పోరాడటానికి సంసిద్ధమవుతున్నాం. మాకు ప్రధానంగా కూడా రైతులకు ఎనీ టైం 24 గంటలు కూడా అందుబాటులో ఉండాలని మాకు కేసీఆర్ గారి ఆదేశం, మా గౌరవ మాజీ మంత్రివర్యులు గారి హరీష్ రావు గారి ఆదేశానుసారం, మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మేము పెద్ద ఎత్తున రైతుల పక్షాన ప్రభుత్వంపై పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, అంటే ఇప్పుడున్న పరిస్థితి పని చూస్తుంటే గత 10 సంవత్సరాల్లో రైతుకు ఎటువంటి లోటు లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ప్రస్తుత పరిస్థితిలో మీరు గ్రామాల్లో తిరుగుతుంటారు కాబట్టి రైతులు మీతో ఏం చెప్తున్నారు సార్?
రైతు ఏడ్చిన వ్యవసాయము, ఎద్దేడ్చిన మన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాజ్యం కూడా బాగుండదని మాకు ఆనాడు పెద్దలు కూడా చెప్పారు. మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం కూడా ఎప్పటికీ చెప్తుండే. అందుకోసమే తన ప్రధానంగా 10 సంవత్సరాల పాలనలో రైతులకు ఎనలేని కృషి చేసిండు. పెద్ద ఎత్తున ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా మన దుబ్బాక నియోజకవర్గంలో ప్రతి గుంట భూమి కూడా సస్యశ్యామలమైంది. ప్రతి ఎకరం కూడా ఈరోజు వరి పండిస్తున్నారు. ఏ గ్రామానైనా నియోజకవర్గ వ్యాప్తంగా ఏ గ్రామంలో అయినా రైతు ఆ వరి మీదనే ఆధారపడినాడు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, గౌరవ మాజీ మంత్రివర్య గారు హరీష్ రావు గారు ఈ ప్రాంతంలో ఎనలేని కృషి చేయడం వలన ఈరోజు మల్లన్న సాగర్ నీళ్లు ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి వస్తున్నాయి. వాటితో పాటు ఈ నీళ్లు రావడం వలన అంగుళం లేకుండా వరి నాటేసారు. వాటికి ఈ యూరియా సప్లై చేయకపోవడం ప్రభుత్వం ఆలోచించుకోవాలి ఒక్కసారి. రైతు లేనిది రాజ్యం లేదు. ఈ రైతుకు ఈ యూరియా సప్లై చేయలేకపోతే ఎంత పెద్ద ఎత్తున నష్టం అవుతుంది. ఒక రైతు ప్రధానంగా మన ప్రాంతంలో ఆధారపడి ఉన్నది వరి పంట మీద. వరి పంట తప్పన ఇంకొక పంట వేస్తే దక్కే పరిస్థితి లేదు. అవి కోతల బెడద కావచ్చు, ఇంకా వేరే రకాల కారణాలు కావచ్చు. వాటర్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ వరే ప్రధాన పంట అయిపోయింది. ఈ వరి ప్రధాన పంటకు యూరియానే మెయిన్. యూరియా లేనిది వరి పంట వండదు. ఈ యూరియా సప్లై చేయకపోతే ఎట్లా అని ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం దానిపై చర్యలు తీసుకున్నా దాఖలు లేవు. కనీసం సమీక్ష చేయకపోవడం చాలా సిగ్గుచేటు. రానున్న రోజులలో ఇది యూరియా ఇప్పుడే వేసే టైమే. ఇది ఇప్పుడు కాకుండా ఇంకో నెలకు వస్తుంది, నెల 15 రోజులకు వస్తుంది అంటే అప్పటి వరకు పంట నష్టపోతుంది. ఈ వారం రోజుల లోపలనే తక్షణమే మొత్తం రైతులకు యూరియా సప్లై చేయకపోతే గ్రామ గ్రామాన ఆందోళన కార్యక్రమం చేపడతాం. విలే కార్యక్రమం తీసుకుంటాం. మేము ఇక్కడ నియోజకవర్గ కార్యక్రమం తీసుకుంటాం. మా గౌరవ ఎమ్మెల్యే గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశానుసారము నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతులతో ఆందోళన చేపట్టి ప్రభుత్వం మెడలు వంచేందుకు సిద్ధంగా ఉన్నాము. రైతులకు యూరియా దక్కేదాకా కూడా మేము రైతుల పక్షాన పోరాటం చేస్తాం.
Thank you sir. అంటే రైతుల పక్షాన గత వారం రోజుల్లో కూడా ఖచ్చితంగా మీకు యూరియా సప్లై చేయకపోతే ఖచ్చితంగా నిలదీస్తాం. ఎక్కడిదక్కడ దిగ్బంధం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనుకడుగు వేది. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో రైతులను ఎంత మంచిగా చూసుకుంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు అని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. App link description.